V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream. నా పేరు లుంపిని. నిద్ర సరిగ్గా హ్యాపీగా పోవాలి అంటే ఒక వరంలాగా అయిపోయింది. చాలా మందికి నిద్ర రాకుండా ప్రాబ్లమాటిక్‌గా ఉంటూ ఉంటారు కదా! సో, నిద్ర రాకుండా ఉండడానికి రీజన్స్ ఏంటి? అండ్ దాని నుండి ఓవర్‌కమ్ చేయాలి అంటే what we have to do discuss చేద్దాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యాచురోపతి డాక్టర్ షాగుప్తా గారు. ఆవిడతో మాట్లాడదాం. మ్యామ్ నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
sleep అనేది ప్రాపర్‌గా హ్యాపీగా, పీస్‌ఫుల్‌గా ఉండాలి అనేది నిజంగా చాలామంది కోరుకుంటూ ఉంటారు. కొంతమందికి ఎంత ట్రై చేసినా నిద్ర పట్టదు. కొంతమంది సడెన్ సడెన్‌గా మధ్యలో లేస్తూ ఉంటారు. ఆహ్, మధ్యలో ఒక్కసారి మెలుకువొస్తే అసలు నిద్ర పట్టదు. అలాంటి వాళ్ళ కోసం ఏం చెప్తారు మీరు?
సో, అసలు sleep ప్రాబ్లమ్ కామన్‌గా ఓవర్ థింకింగ్ వల్ల పట్టట్లేదండి. ఒకటి ఓవర్ థింకింగ్ అంటే అయితే ఒకటి మొబైల్ యూజింగ్.
ఓకే.
అసలు ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ కేసెస్ చూస్తే పడుకోవడానికి బెడ్ మీదకెళ్ళినప్పుడు ప్రశాంతంగా పడుకోవాలి.
ఇక్కడ మొబైల్ యూజ్ చేసే వాళ్ళు ఏమంటారంటే ఆహ్, నిద్ర పట్టట్లేదు కాబట్టి మేము మొబైల్ యూజ్ చేస్తున్నాం అంటారు. అది కాదు, మీరు మొబైల్ యూజ్ చేస్తున్నారు కాబట్టి నిద్ర పట్టట్లేదు.
ఎగ్జాక్ట్‌లీ.
ఈ ఈ డిఫరెన్స్ అర్థం అవ్వదు కదా!
సో, బేసికల్లీ ఏంటంటే అది అడిక్షన్ అంతే.
ఓకే.
చాలా మంది ఏమనుకుంటారంటే మేము ఒక పదహైదు నిమిషాలు ట్రై చేసాము పడుకోవడానికి. మాకు నిద్ర పట్టట్లేదు.
హ్మ్.
ఇంక మొబైల్ యూజ్ చేస్తా ఉన్నాం.
అవును.
పదహైదు కాదు, ఒక హాఫ్ అన్ అవర్ అయినా పర్లేదు. ఒక మెడిటేటివ్ పొజిషన్‌లో మనము ఇప్పుడు నిద్రపోవాలంటే ఏం చేస్తామండి కామన్‌గా? ఆహ్, పగలంతా అలిసిపోయి వస్తాం. ఇంటికొచ్చిన తర్వాత అదే దుస్తులతో అలాగే ఎళ్ళి పడుకుంటాం.
హ్మ్.
వచ్చిన తర్వాత నేను ఒకటే చాలామంది ఆహ్, గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేస్తే మంచి నిద్ర పడతది అని చెప్పాను చాలా వీడియోస్‌లో.
ఆ! యాహ్! యాహ్!
అందరూ ఏమంటారంటే చన్నీళ్ళతో స్నానం చేయమన్నారు కదా మేడం అంటుంటారు. సో, డెఫినిట్‌గా చన్నీళ్ళతో ఎప్పుడు మార్నింగ్ చన్నీళ్ళతో స్నానం చేస్తే త్రూ ఔట్ the day యాక్టివ్‌గా ఉంటది వాళ్ళకి.
ఆ ఫ్రెష్‌నెస్ వస్తది ఫీల్ గూడా.
సో, దానివల్ల ఏంటంటే ఆ పని కూడా పని కూడా హ్యాపీగా చేయొచ్చు మనం.
ఆ!
అంత యాక్టివ్‌గా.
ఓకే.
అదే పడుకుంటున్నప్పుడు రెస్టింగ్ ఫేజ్. ఆ టైంలో మనం ఏం చేయాలి? చన్నీళ్ళతో స్నానం చేస్తే యాక్టివ్ అయిపోతది. నిద్ర పట్టదు వాడికి.
హ్మ్. హ్మ్.
సో, గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసి అండ్ కంఫర్టబుల్ దుస్తులేసుకొని అండ్ బెస్ట్ థింగ్ అండి. నేను చాలామంది పేషెంట్స్‌కి sleep ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళలో చాలామంది గమనిస్తే sleep యాప్నియా మిషన్స్ వాడేవాళ్ళున్నారు. స్లీపింగ్ పిల్స్ ఏసుకునే వాళ్ళున్నారు. ఇంకా చ రకరకాల రెమెడీస్ ఫాలో అయ్యేవాళ్ళున్నారు. కానీ నిద్ర పట్టక చాలామంది ఇబ్బంది పడి నెక్స్ట్ డే రోజు బ్లోటింగ్, హెవీనెస్, కోపము, చిరాకు ఒకటి కాదు.
హ్మ్.
సో, నిద్ర లేని వాళ్ళని చూస్తేనే కనుక్కోవచ్చు మీకు నిద్ర పట్టట్లేదు అని.
<chuckles> హ్మ్.
అంత ఇరిటేషన్ ఉంటది వాళ్ళలో. కాబట్టి పడుకునే ముందు వెరీ సింపుల్ ఒక ఐదు నిమిషాలు, పది నిమిషాల ప్రక్రియ అంతే. హాఫ్ బకెట్ వేడి నీళ్ళలో ఒక్క స్పూన్ ధనియాలేసుకొని పది నిమిషాలు కాళ్ళు పెట్టుకోండి.
హ్మ్.
మీరు డెఫినిట్‌గా చేయండి. హండ్రెడ్ పర్సెంట్ నిద్ర పడతది.
ఓకే.
మన ఆక్యుప్రెషర్ పాయింట్స్ ఉంటాయండి అరికాలలో. అవి ఆక్ మనం స్టిమ్యులేట్ చేయాలి. అది ఎలాగా మనం పడుకునే ముందు వేడి నీళ్ళలో కాలు పెట్టుకుంటే ఇప్పుడు పాతకాలంలో బాగా నొప్పులుంటాయి. ఆహ్, ప పొలంలో బాగా అలిసిపోయి ఇంటికొచ్చిన తర్వాత మనం ఇంట్లో నొప్పులున్నాయంటే వేడి నీళ్ళలో కాళ్ళు పెట్టించేవాళ్ళు పాతకాలంలో.
హ్మ్. హ్మ్. ఓకే.
సో, సాల్ట్ ఏసి కూర్చొని పెట్టించేవాళ్ళు. ఇప్పుడేంటంటే సాల్ట్ లేకుండా ధనియాలేసుకొని చాలా మంచి రిలాక్సేషన్ ఉంటది.
ధనియాలు. సాల్ట్ అవసరం లేదా?
అవసరం లేదు.
ఓకే.
సాల్ట్ కాకుండా మనం నొప్పులు బాగున్నాయనుకోండి మనం సాల్ట్ ఏసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఓన్లీ నిద్ర కోసం అనుకోండి ధనియాలేసుకొని పది నిమిషాలు కాళ్ళు పెట్టుకుంటే పది నిమిషాల తర్వాత ప్రశాంతంగా రూమ్ లైట్స్ ఆపేసి ఒక ఐదు పది నిమిషాలు మన ఫ్రీ టైమ్, అదే మన సెల్ఫ్ టైమ్.
ఓకే.
ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మెడిటేషన్ చేసుకోమంటాను. చాలామంది జరిగిపోయిన దాని గురించి ఓవర్ థింక్ చేసి, చేసి, చేసి వాళ్ళేదో అన్నారు, వీళ్ళేదో అన్నారు. దానివల్ల నిద్ర పాడు చేసుకుంటున్నారు.
ఆలోచించాలంటే చాలా ఉంటాయి.
డెఫినిట్‌గా.
ఆ!
ఎందుకు అంటే ఒక నిద్ర పర్ఫెక్ట్‌గా లేకపోతే కౌంట్‌లెస్ డిసీజెస్ వస్తాయండి.
హుహు.
ఒకటి నిద్ర లేకపోతే పొద్దున్నే యోగా చేయలేము. ఏ యాక్టివిటీ లేదు. మజిల్ టైట్ అయిపోతది. సో, మోషన్ సరిగా అవ్వదు. సో, దాంతో పాటు ఓవర్ స్ట్రెస్ అయిపోతది. లేట్ బ్రేక్‌ఫాస్ట్ తింటాము. లేట్ లంచ్, లేట్ డిన్నర్, దానివల్ల బీపీలు, షుగర్‌లు, ఆహ్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, బరువు పెరిగిపోవడం. ఇంకా చెప్తున్నాను కదా! జనరల్‌గా వచ్చే ఎన్నో రకాల డిసీజెస్ రావడానికి కూడా మెయిన్ కారణం నిద్రే. నిద్రపోవాలంటే హండ్రెడ్ పర్సెంట్ మొబైల్‌కి దూరంగా ఉండండి.
ఓకే.
బై నైన్ థర్టీ, టెన్ కల్లా మొబైల్ పక్కన పెట్టేసేయాలి. గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసి సో, ఒక పది నిమిషాలు మెడిటేషన్ చేసుకోండి. జస్ట్ ఐస్ క్లోజ్ చేసుకొని ఒక బ్రీత్ తీసుకోవడం, హోల్డ్ చేసి స్లోగా వదలడం.
హ్మ్.
ఒక బ్రీత్ తీసుకోవడం, హోల్డ్ చేయడం, స్లోగా వదలడం. ఒక టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ చేయండి అంతే. డెఫినిట్‌గా ఆ టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్‌లోనే మంచి నిద్రపోయి ఉంటారు మీరెప్పుడో.
<giggles> ఓకే.
సింపుల్ ఒక హెల్తీ ప్రాసెస్ ఫాలో అవ్వాలన్నా అవ్వాలంటే వన్ డేలో రిజల్ట్ రావాలని కోరుకుంటారు.
కానీ ఇది చేయడానికి కూడా ఓపిక ఉండదసలు కొంతమందికి.
ఉండాలి. లేకపోతే ఒక చెప్పానా ఒక నిద్ర రాకపోతే రోగాలు కౌంట్‌లెస్ వస్తున్నాయంటే ఒక సింపుల్ టెక్నిక్ ఫాలో అవ్వడంలో ఏముంది?
<clears throat> హ్మ్.
ఒకరు కాదు మిషన్స్ sleep యాప్నియా మిషన్స్ వాళ్ళు ఎలా ఉంటదంటే ఎక్కడైనా ట్రావెల్ చేయాలన్నా, ఏదైనా ఫంక్షన్‌కెళ్ళాలన్నా సరే ఆహ్, ఆ మిషన్‌కి అలవాటు అయిపోయింటారు కదా! అది లేకపోతే నిద్ర రాదు వాళ్ళకి.
హ్మ్.
సో, అది ఎక్కడ క్యారీ చేయలేరు. ఎంత ఇబ్బంది పడుతుంటారో అంత ఇబ్బంది. Sleep is a natural process. మనం ఇలాగ రిలాక్స్ దొరికింది, టైం దొరికిందంటే అలా కునుకేసేసేయాలి.
హ్మ్.
అంత మైండ్‌ఫుల్‌గా ఉండాలి మనం. నిద్ర ఉంటే ఆ ఫ్రెష్ ఫే ఫేస్‌లో ఫీల్ ఉంటది చూడండి. అది ఉంటేనే మనము <tsk> ఈవెన్ దో ఈ ఏజ్‌లో అండి చాలామందికి క్రానిక్ గ్యాస్ట్రైటిస్ ముప్పై వాళ్ళు నలభై లాగా కనపడుతున్నారు.
హ్మ్.
అంటే లైక్ ఏజ్ డిఫరెన్సెస్. ఎందుకంటే ఎవ్వరికీ ఫుడ్ ప్యాటర్న్ సరిగ్గా లేవు. Junk foods, late night night ఇంకోటి చాలామంది పడుకోవడానికి త్రీ అవర్స్ ముందు ఖాళీగా ఉండాలి స్టమక్.
హ్మ్.
అలా అయితే మేము రెండు గంటలకు పడుకుంటాము. తొమ్మిది, పది గంటలకు తింటాం అది wrong. By six, six thirty కల్లా డిన్నర్ ఫినిష్ చేసి evening. So, by nine thirty to ten maximum try చేయండి. ఈ జనరేషన్‌లో అవ్వదు టెన్ ఓ క్లాక్ పడుకోవడం. అట్‌లీస్ట్ ట్రై చేద్దాం. టెన్ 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 థర్టీ కన్నా పడుకుంటే హెల్త్ ఇంపార్టెంట్ కదా! మంచి నిద్ర పడతది. మీరు తిని ఇమ్మీడియేట్‌గా బెడ్ ఎక్కి పడుకున్నారనుకోండి, దానివల్ల బ్లోటింగ్ ఎక్కువైపోయి నెక్స్ట్ డే మార్నింగ్ మోషన్ అవ్వక చాలా ఇబ్బంది పడతారు.
ఓకే.
అంటే వెరీ సింపుల్ నిద్ర పట్టడానికి మెయిన్ ఒకటి కొన్ని డెఫిషియన్సీస్ వల్ల కూడా నిద్ర పట్టదు యాక్చువల్లీ. సో, మనం డెఫిషియన్సీస్ గురించి మనం మాట్లాడుకుంటే మనం మంచిగా ఆవు పాలు ఉంటాయి కదా! ఆవు పాలల్లో మనకి పిస్తా ఉంటది కదా!
హ్మ్.
పిస్తాని పౌడర్ చేసేసుకోండి దోరగా వేపుకొని. ఆ పిస్తా పౌడర్‌ని ఆవు పాలలో హాఫ్ స్పూన్ కలుపుకొని తాగండి.
అది కూడా ఎప్పుడు మనము లైక్ ఒక పడుకోవడానికి పదహైదు ఇరవై నిమిషాల ముందు. పాలు కూడా చాలా తక్కువ క్వాంటిటీ, టీ కప్ అంత పాలలో ఒక అర స్పూన్ అంత పిస్తా పౌడర్‌ని కలుపుకొని తీసుకోండి. చాలా మంచి నిద్ర పడతదండి. సో, కొంతమందిలో జస్ట్ ధనియాలు మనం నీళ్ళలో వేసుకొని కాలు పెట్టుకోమన్నాం కదా! అలాగే ధనియాలు నీళ్ళలో వేసుకొని లైట్‌గా మరిగించుకొని ఫిల్టర్ చేసుకొని తాగినా కూడా మంచి నిద్ర పడతది.
ఓకే.
అది ఇండివిడ్యువల్ కేసెస్‌ని బట్టి చెప్పొచ్చు. సో, ఒక్కొక్క కేస్‌లో ఒక్కొక్క వెరీ సింపుల్. జనరల్‌గా న్యాచురల్‌గా ఎలాంటి రెమెడీస్ వద్దు. మంచి నిద్ర పట్టాలంటే ఓవర్ థింకింగ్ ఆపండి. మొబైల్ పక్కన పెట్టండి. ప్రశాంతంగా గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసుకొని లైట్ ఆపేసి బ్రె బెడ్ మీద పడుకొని జస్ట్ బ్రీత్ మీద ఫోకస్ చేయండి. మనిషికి నిద్ర పడుకునే వాళ్ళకి, నిద్ర పడుకోని వాళ్ళల్లో మనం డిఫరెన్స్ చూస్తే, సో, నిద్ర లేని వాళ్ళలో అసలు ఒక కైండ్ ఆఫ్ కోపము, ఇరిటేషను, ఇంగా ఇంగా అసలు ఇంగా అట్లుంటదనమాట.
<chuckles> ఇరిటేషన్ ఎప్పుడు ఇదొకటి.
చాలామంది వస్తుంటారు కదా ఎదురుగా, అడుగుతుంటే హ్మ్, క్వెషన్స్ అడుగుతున్నప్పుడు వాళ్ళు వాళ్ళ కంప్లెయింట్ వాళ్ళు చెప్పడానికి ఇరిటేట్ అయిపోతుంటారు.
హ్మ్.
యాస్ ఏ నేను వినడానికి నేను రెడీగా ఉన్నప్పుడు అపోజిట్ పర్సన్ చెప్పడానికి ఆ! ఇది ఇది అంటుంటారు. సో, అది బై బిహేవియర్‌లో తెలిసిపోతది. కాబట్టి నిద్ర చాలా ఇంపార్టెంట్. నిద్ర లేకపోతేనే మనకి చాలా వరకు బీపీలు, షుగర్‌లు, బరువులు, నొప్పులు, తిమ్మిర్లు అన్నిటికి కారణం నిద్రే. నిద్రపోతే మార్నింగ్ తొందరగా లెగుస్తాం, యోగా చేసుకుంటాం, టైంకి ఫుడ్ తింటాము. అండ్ ఏ డెఫిషియన్సీస్ రావు కాబట్టి ఏ పెయిన్స్ ఉండవు మనకి. కాబట్టి sleep ని అస్సలు only because of mobile using వల్ల అశ్రద్ధ చేస్తే, పెద్దవాళ్ళు కూడా ఈ మధ్య కాలంలో లేట్ నైట్స్ మొబైల్ పట్టుకొని చూస్తూ ఉంటారు యూట్యూబ్స్‌లో. దయచే దయచేసి నిద్ర లేకపోతేనే మీ షుగర్ లెవెల్స్ బాగా ఫ్లక్చుయేట్ అవుతాయి. మీ బీపీ హై అయితు హై అవుతది. అండ్ ఓవరాల్‌గా అన్ని కంప్లెయింట్స్ ఓన్లీ నిద్ర వల్లే. బై నైన్ థర్టీ కల్లా మొబైల్స్ అనేది బంద్ చేసేసేయాలి. అవసరం ఉంటే యూజ్ చేయండి. ఎందుకంటే హెల్త్ కంటే ఇంపార్టెంట్ ఏది లేదండి. ఎన్నో రకాల కాంప్లికేటెడ్ డిసీజెస్ మన దగ్గరికి వస్తుంటారు. సో, వాళ్ళకి నేను చెప్పే సింపుల్ లైఫ్ స్టైల్ లెసన్ ఒకటే. టైంకి తినండి, ఎక్కువగా ఆలోచించొద్దండి, అండ్ వాటర్ ప్రాపర్‌గా తీసుకోండి, తొందరగా పడుకోండి. అండ్ చిన్న చిన్న యోగా లాంటి చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేసుకోండి. సింపుల్, ఇదొక్కటి ఫాలో అయితే చాలు. మీకు నా అవసరం కూడా లేదు. ఆటోమేటిక్‌గా మీరు తగ్గుతారని నా దగ్గరికి వచ్చే వాళ్ళకి చెప్తుంటాను. సో, మీరు కూడా ఎవరైతే వీడియో చూస్తుంటారో ఓన్లీ because of mobile వల్ల నిద్రపోతుంటే మాత్రం సో, మొబైల్స్ దూరంగా ఉండండి. ఒకవేళ మాక్సిమం ఒకవేళ అలవాటు లేదు మాకు అయినా నిద్ర పట్టట్లేదు అనుకుంటే మాత్రం వేడి నీళ్ళలో కాళ్ళు పెట్టుకోవడం, ఆవు పాలలో పిస్తా పౌడర్ కలుపుకొని తీసుకుంటే మాత్రం బ్రహ్మాండమైన నిద్ర పడతది.
స్నోరింగ్ ఒక సైడు, చిన్నపిల్లల్లో కోల్డ్ అండ్ కాఫ్ ఒక సైడు. సో, స్నోరింగ్ అంటే బేసిక్‌గా మనకు తెలీదు మనం గురక పెడుతున్నామా లేదా, పక్క వాళ్ళకే తెలుసు కాబట్టి. సో, ఇంటర్నల్‌గా ప్రాబ్లమ్ అంటే ఏ ప్రాబ్లమ్ డెవలప్ అయితే స్నోరింగ్ అనేది వస్తుంది మ్యామ్?
సో, బేసికల్లీ ఏంటంటే అండి, మన బాడీలో కార్బన్ డయాక్సైడ్ లెవెల్స్ ఎక్కువైపోవడం వల్ల.
Okay.
So, carbon dioxide levels ఎప్పుడైతే ఎక్కువైపోతుందో బాగా ఫ్లమ్ ఎక్కువైపోతది బాడీలో. వాళ్ళలో లంగ్ కెపాసిటీ చాలా స్లోగా ఉంటది. అప్పుడు బ్రీత్ ఏంటంటే ఫోర్స్‌ఫుల్‌గా తీసుకుంటారు. ఆ ఫోర్స్‌ఫుల్ ఆఫ్ బ్రీత్‌ని మనం గురక అంటాం యాక్చువల్లీ.
ఓకే.
సో, గురక గాని ప్రాబ్లమ్ అంటే లైక్ తెమడ రావడము, అండ్ ఫ్రీక్వెంట్‌గా కోల్డ్ రావడం ఇవన్నీ కనెక్టెడ్ టు నోస్ అనమాట. నోస్ ఎప్పుడు మనం ఎప్పుడు నేనేమంటంటే వీళ్ళలో గురకొచ్చిన వాళ్ళలో గురక ఆల్మోస్ట్ వచ్చే సెవెంటీ పర్సెంట్ జనాల్లో చూస్తే వాళ్ళలో సైనస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఓకే.
లైక్ వెదర్ చల్లగా అయిపోతే కోల్డ్ రావడము, లేదంటే ఆహ్, మనము తుమ్ములు రావడము, లేదంటే డస్ట్ అలర్జీస్ ఉండడం, వీళ్ళలో మనం చాలా వరకు గమనిస్తే సో, చాలా కేసెస్‌లో గురక మాక్సిమం ఇలా ఉంటదనమాట. సో, వీళ్ళలో కూడా సైనస్‌లో కూడా కొంతమందికి ఫ్రాంటల్ సైనస్ అని, కొంతమందికి మాక్సిలరీ సైనస్ అని, కొంతమందికి స్పినాయిడల్ సైనస్ అని, కొంతమందికి ఎథిమాయిడల్ సైనస్ అని ఫోర్ టైప్స్ ఆఫ్ సైనస్‌లు ఉంటాయి.
హ్మ్.
ఇవన్నీ ఇక్కడ బ్లాక్ అయిపోతదనమాట.
ఓకే.
కొంతమందికి మ్యూకస్ బాగా ఫామ్ అయిపోయి ఇక్కడ ముద్దలాగా ఫామ్ అయిపోయి బోన్ కొద్దిగా క్రాస్ అయి ఉంటదనమాట.
ఆహా!
సో, వాళ్ళకేంటంటే ప్రాపర్ బ్రీత్ తీసుకోలేరు. మెయిన్ ఇంటి ద్వారము మనకి ఇంటికి ద్వారం ఎంత ఇంపార్టెంటో నోస్ అంత ఇంపార్టెంట్. నోస్ ద్వారా తీసుకుంటున్న బ్రీత్ లంగ్స్‌కెళ్ళి బ్లడ్ ప్యూరిఫై అయ్యి ఆ బ్లడ్ అనేది హార్ట్‌కెళ్ళి ఓవరాల్ బాడీకి అంతా వెళ్ళాలి. So, nose is the most important part మన బాడీలో. సో, బ్రీత్ కరెక్ట్ తీసుకోవాలి. కాబట్టి నేనేమంటానంటే మనము న్యాచురోపతిలో గురక కానీ అండ్ మనకి స్నోరింగ్ కానీ, మనకి సైనస్ ప్రాబ్లం కానీ, అడినాయిడ్స్ కానీ, టాన్సిల్స్ కానీ, ఆస్తమా కానీ, కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఏదున్నా సరే జలనేతి, సూత్రనేతి అద్భుతంగా పనిచేస్తుందండి.
హుహు.
అండ్ హండ్రెడ్ పర్సెంట్ గురకని కంట్రోల్ చేస్తుంది. ఎందుకంటే నాకు దగ్గర చాలామంది యంగ్స్టర్స్ వస్తుంటారు. కొంతమంది బరువు ఎక్కువైపోవడం వల్ల స్నోరింగ్ ఉంటుంది కొంతమందికి. కొంతమంది ఊ- బాగా అలిసిపోయి ఇంటికి వచ్చిన తర్వాత పడుకుంటున్నప్పుడు కూడా సో దానివల్ల గుర గురక వస్తుంటుంది.
అవును. <clears throat>
కొంతమందికి కామన్గా రెగ్యులర్గా ఉంటుంది గురక. కొంతమందికి అప్పుడప్పుడు అలిసిపోయినప్పుడే వస్తుంటుంది. ఈ కైండ్ ఆఫ్ గురక కానీ, సైనస్ ప్రాబ్లమ్స్ కానీ, అడినాయిడ్స్ కానీ, లంగ్స్కి సంబంధించిన ఏ సమస్యలైనా సరే పోవాలంటే జలనేతి, సూత్రనేతి. సింపుల్ ఒక చిన్న పాట్ ఉంటుంది.
హ్మ్.
అది విత్ గైడ్లైన్స్ చేస్తామన్నమాట. ఒక చిన్న పాట్ ఈ ముక్కులు వేస్తే ఈ ముక్కులో వాటర్ వస్తాయి.
ఓకే.
ఈ ముక్కులు వేస్తే ముక్కులో వాటర్ వస్తాయి. సో అప్పుడు ఈ బ్లాక్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి మనకి.
క్లియర్ అవుతూ ఉంటది. ఓకే. ఓకే.
మనం చెప్పాం కదా ఫోర్ టైప్స్ ఆఫ్ సైనస్, ఇక్కడంతా బ్లాక్స్ క్లియర్ అయిపోతాయి. ఇప్పుడు ఇక్కడంతా మసాజ్ చేస్తే అసలు ఆ నేతి జలనేతి చేయించుకున్న రోజు ఎంత రిలీఫ్ ఉంటుందంటే నిద్ర ప్రాపర్ పడుతుంది, ప్రాపర్ sleep ఉంటుంది.
రిలీఫ్.
అండ్ ఆ రోజు చేయించిన ఫస్ట్ నేతికే మనం గమనించవచ్చు ప్రాపర్ నేతి పడితే. అది కూడా కొంతమంది నేతి చేస్తున్నారు ఇలా బెండ్ అయ్యి మౌత్ ఓపెన్ చేసి బ్రీత్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఆ నాలెడ్జ్ లేక తీసేసుకుంటే ఇక్కడెక్కడో నీళ్లు పట్టేసినట్టు అనిపిస్తుంది. అసలు ఆ రోజంతా క్లమ్జీగా హెడేక్ వస్తుంటుంది. సో అలాగా విత్ గైడెన్స్ చేసుకొని మనకు నాలెడ్జ్ ఉండే వాళ్ళు చాలామంది చేసుకుంటూ ఉంటారు. ఒక చిన్న నాలెడ్జ్ అది నేర్చుకుంటే మనం కూడా చేసుకోవచ్చు ఓన్గా. అలా జలనేతి చేయించుకుంటే మాత్రం గురక హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు గురక అన్న వెంటనే చాలామంది వీడియో చూస్తారు బేసికల్లీ.
హ్మ్. హ్మ్.
అందులో ఏమైనా రెమెడీ చెప్పింటారేమో అని చూస్తారు. ఆ రెమెడీ చేసినా వన్ టు టూ డేస్ చేస్తారు, తర్వాత ఆపేస్తారు.
ఓకే.
దాని బెనిఫిట్ లేదని చెప్పేసి ఏదేదో కామెంట్లు పెడతా ఉంటారు. ఇది కామన్, నేను చూస్తుంటాను చాలా వరకు.
హ్మ్.
సో నేనేమంటానంటే సో రెమెడీస్ ఏదైనా సరే ఇప్పుడు ధనియాల వాటర్ తాగమంటాము, వామ్ వాటరు, అల్లం వాటర్, ఇవి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కలిగి ఉన్నాయి కాబట్టి లంగ్ కెపాసిటీ బాగా పెరుగుతుంది. సో అది లాంగ్ ప్రాసెస్లో it will take time. So మనం ఇప్పుడు స్టార్ట్ చేసాం తాగడం, సో తాగమన్నారు కదా అని చెప్పి స్టార్ట్ చేసిన రెండు రోజుల్లో ఆపేస్తే ఏ సమస్య క్యూర్ అవ్వదు.
హ్మ్.
మనం ఒక వన్ మంత్, టూ మంత్స్ తాగుతూ ఉంటే అటు గురక ఎలాగో స్లోగా కంట్రోల్ అవుతది కానీ గురకతో పాటు బాడీలో హెవీనెస్ తగ్గుతది ఆ వాటర్ తాగడం వల్ల. కొద్దిగా బ్లోటింగ్ తగ్గుతది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ ఉంటే తగ్గుతది, అధిక బరువు ఉంటే బరువు తగ్గుతాం ఆ వాటర్స్ వల్ల.
ఓకే.
అల్లం వాటర్ గానీ, ధనియాల వాటర్ గానీ, వామ్ వాటర్ గానీ, నేను చాలా వీడియోస్‌లో చెప్పాను. ధని మన దానిమ్మాకులుంటాయి కదా! దానిమ్మాకులు, వాము అండ్ ధనియాలు, చిన్న అల్లం ముక్క నీళ్ళలో ఏసి లైట్‌గా మరిగించుకొని ఫిల్టర్ చేసుకొని తాగమంటుంటాను.
హ్మ్.
అది తాగడం స్టార్ట్ చేసిన తర్వాత లంగ్ కెపాసిటీ పెరిగి పిల్లల్లో స్నోరింగ్ అని, పిల్లల్లో ప్రత్యేకంగా ఫ్రీక్వెంట్‌గా కోల్డ్, కాఫ్, ఫీవర్స్ వస్తుంటాయి పిల్లలు. అవి కూడా బాగా కంట్రోల్ అవుతా ఉంటుంటాయి.
ఓకే.
అది వన్ టు టూ డేస్ చేస్తారు. అది కూడా విని ఆ! చేద్దాంలే అని డిసైడ్ అవుతారు.
హ్మ్.
అలా అస్సలు. ఈ వాటర్స్ తాగడం వల్ల యాంటీ ఇన్‌ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కలిగి ఉన్నాయి కాబట్టి మనకి ఈ సమస్యల వరకు చాలా వరకు కంట్రోల్ అవుతాయి.
ఓకే.
అండ్ మనం జలనేతి అనుకున్నాం కదా! జలనేతి కూడా ప్రాపర్‌గా చేసుకోవడం, సూత్రనేతి అని ఉంటది.
ఈ జలనేతి అనేది అంటే ఒకవేళ చేసుకోవాలి అని అనుకుంటే ఆ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళు ఎక్కడికెళ్ళాలి మ్యామ్?
న్యాచురోపతి న్యాచురోపతి డాక్టర్స్ గాని, యోగా సెంటర్స్‌లో కూడా చాలా వరకు చేస్తుంటారండి.
న్యాచురోపతి డాక్టర్స్ చేస్తారు. ఓకే. హుహు. ఓకే.
చాలా అంటే ఇప్పుడు కంప్లీట్ తెలిసుండాలి అంతే. చాలామంది ఒక్కసారి నేతి చేయించుకుంటారు. ఎక్కడో బ్లాక్ అయిపోతది వాళ్ళకి. అండ్ ఎక్కడో తిమ్మిరి పట్టేసినట్టు అనిపిస్తది. ఇంకా లైఫ్‌లో చేయించుకోరు.
ఓకే.
అదొక భయంకరమైన పెయిన్ అనిపిస్తదనమాట. సో, కరెక్ట్ వేలో చేయించుకోవాలి.
కరెక్ట్‌గా చేసే వాళ్ళ దగ్గర.
మనకు ఒకవేళ బాగా అలవాటుంది చేసుకుంటున్నామంటే ఓన్‌గా చేసుకోవచ్చు. అది కూడా రోజు చేసుకోవద్దు. వారానికి ఒక్కసారి. లేదంటే వారానికి రెండు సార్లు. అది కూడా కాం ఇబ్బందిగా ఉంటే.
ఓకే. ఎక్కువ ఇబ్బందుంటే.
ఇబ్బంది ఉంటది. రోజు అలవాటు చేసుకోవద్దు దాన్ని కూడా.
ఓకే.
సో, జలనేతి వల్ల మోర్ ఆక్సిజన్ ఎళ్తది. కార్బన్ డయాక్సైడ్ ప్రాపర్‌గా రిలీజ్ అవుతది. గురక కంట్రోల్ అవుతది. అండ్ స్పెషల్లీ సైనస్ గానీ, అడినాయిడ్స్ గానీ, టాన్సిల్స్ గానీ కంట్రోల్ అవుతాయి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ కొంతమంది కొద్దిగా నాలుగు, ఐదు అర ఆహ్, ఐదు అడు ఐదు, ఆరు అడుగులేస్తే ఆయాసం వస్తుంటది. ఆయాసం కూడా బాగా తగ్గుతది.
ఓకే.
అండ్ ఫుడ్ విషయానికొస్తే మనకి గురక గానీ, అడినాయిడ్స్ గానీ, టాన్సిల్స్ గానీ, సైనస్ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళలో కొన్ని కొన్ని ఇండివిడ్యువల్ కేసెస్‌లో తీసుకుంటే అలెర్జీస్ ఉంటాయి కొన్ని ఫుడ్‌లు. కొంతమందికి పాలు పడవు, కొంతమందికి వంకాయలు పడవు, కొంతమందికి ఆవాలు పడవు, కొంతమందికి నువ్వులు పడవు.
హ్మ్.
సో, అది ఇండివిడ్యువల్‌గా చెప్పొచ్చు. అది పర్సన్‌ని బట్టి. సో, కొంతమందికి మాక్సిమం కొంతమంది ఫిఫ్టీ పర్సెంట్ చూస్తే పాలు పడవు కొంతమందిలో. పాలు తీసుకున్న వెంటనే సిట్రస్ ఫ్రూట్స్ పులుపులు ఎక్కువ తీసుకున్నా కూడా బాగా తెమడ పట్టేస్తా ఉంటది.
ఓకే.
అలాంటి కేసెస్‌లో వాళ్ళు రీప్లేస్‌మెంట్స్ వేరే చూసుకోవచ్చు. అండ్ లైఫ్ టైమ్ ఇది ఆపాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళ సైనస్ ప్రాబ్లమ్ పోయింది విత్ నేతి ద్వారా ప్రాపర్ ప్రాణాయామ చేసుకోవడం వల్ల, లైఫ్ స్టైల్ కొద్దిగా చేంజ్ చేసుకున్నారనుకోండి, అది ప్రాబ్లమ్ పోతే తర్వాత ఇది తిన్నా కూడా ఇబ్బంది లేకుండా చూసుకోవచ్చు.
Okay. Done ma'am. Thank you so much.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.